National crush Rashmika Mandanna, Dheekshith Shetty ప్రధాన పాత్రలో నటించిన చిత్రం the girlfriend. ఈ మూవీ నవంబర్ ఏడున ప్రపంచవ్యాప్తంగా విడుదలై సినీ ప్రియుల దృష్టిని ఆకర్షిస్తుంది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో గీతా ఆర్ట్స్ సంస్థ సమర్పణలో ఈ సినిమాను ధీరజ్ మొగిలినేని, విద్యా కొప్పినీడి నిర్మించారు. మొదటి షో నుంచే ఈ చిత్రానికి పాజిటివ్ రిపోర్ట్ వస్తుంది. రష్మిక నటనకు విమర్శకుల నుండి ప్రశంసలు అందుకుంటుంది. The girlfriend మూవీకి అద్భుతమైన స్పందన వస్తున్న నేపథ్యంలో రష్మిక మందన సోషల్ మీడియా వేదికగా పంచుకున్న ఒక భావోద్వేగ పోస్ట్ అభిమానులను ఆకట్టుకుంటుంది. ఈ చిత్రం ద్వారా మహిళలు తమను తాము ప్రేమించుకోవడం, ఆత్మవిశ్వాసం గురించి సందేశాన్ని ఇచ్చారు నేషనల్ క్రష్. తమకు నచ్చిన మహిళగా ఎదుగుతున్న అమ్మాయిలందరికీ ఇది ఒక ప్రేమలేఖ అంటూ ఈ బ్యూటీ పోస్ట్ చేసింది. నీకేం తెలుసు అని అమ్మాయిలను సమాజంలో చిన్న చూపు చూసిన స్థాయి నుంచి మహిళగా తనకేం కావాలో ఎంచుకుంటూ ఎదిగిన స్థాయికి చేసిన ప్రయాణం గురించి రష్మిక ప్రస్తావించారు. ఈ జర్నీపై అమ్మాయిలు గర్వంగా ఫీల్ అవ్వాలని సూచించారు. లైఫ్ లో ముందుకు సాగడానికి సపోర్ట్ గా నిలిచే ప్రియమైన వ్యక్తి గురించి ప్రస్తావిస్తూ పురుషాహంకారం చూపించకుండా అండగా నిలిచిన పురుషులను ప్రశంసించారు. వారి ప్రేమే మహిళలకు తన గళాన్ని, ఆలోచనలను బయటపెట్టే ధైర్యాన్ని ఇచ్చిందన్నారు రష్మిక. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు కూడా తెలిపారు. సెల్ఫ్ డిసిషన్ తీసుకుంటూ స్వేచ్ఛగా, ధైర్యంగా ముందుకు సాగాలనుకుంటున్న ప్రతి మహిళకు ఈ చిత్రం స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందన్నారు రష్మిక. ఈ ప్రయాణంలో తన హృదయాన్ని, బలహీనతను చూపించానని, ప్రేక్షకులు తమ బలాన్ని తిరిగి గుర్తు చేసుకోవాలని ఆకాంక్షించారు. రష్మిక నటనను, చిత్ర బృందాన్ని కృషిని ప్రశంసిస్తూ రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ సైతం ట్వీట్ చేశారు. ఈ చిత్రం రష్మిక కెరియర్ లో గొప్ప హిట్ గా నిలుస్తుందని నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఈ చిత్రాన్ని చాలా పవర్ఫుల్ గా రూపొందించారు. నటీనటులు అందరి ప్రదర్శన అద్భుతంగా ఉందన్నారు. రాహుల్ రవీంద్రన్, రష్మిక, దీక్షిత్ శెట్టి, అను ఇమ్మాన్యుయేల్తో కలిసి సృష్టించిన ఈ సినిమా ఖచ్చితంగా సక్సెస్ ను అందుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేస్తూ విజయ్ దేవరకొండ ట్వీట్ చేశారు. చిత్ర బృందాన్ని అభినందించారు. The girlfriend చిత్రం ఒక సగటు అమ్మాయి భూమా జీవితంలోని సున్నితమైన భావోద్వేగాలు, ప్రేమ, కుటుంబం సంబంధాలను అద్దం పడుతుందని సినీ విశ్లేషకులు చెబుతున్నారు. ప్రత్యేకించి భూమా పాత్రకి రష్మిక ప్రాణం పోసిందని, భిన్న భావోద్వేగాలను అద్భుతంగా పలికిందని ప్రశంసిస్తున్నారు. ఈ సినిమా రష్మిక కెరియర్లో అవార్డు విన్నింగ్ పర్ఫార్మెన్స్ గా నిలుస్తుందని అంటున్నారు. ఈ చిత్రం నేటి తరం సంబంధాలు, సెల్ఫ్ డిసిషన్ వంటి అంశాలకు చర్చిస్తూ ప్రేక్షకులను ఆలోచింపజేస్తుందని, ముఖ్యంగా మహిళా ప్రేక్షకులు ఈ సినిమా ఎక్కువగా కనెక్ట్ అవుతారని అంచనా వేస్తున్నారు. ప్రేక్షకుల నుంచి వస్తున్న స్పందనలను చూస్తుంటే the girlfriend కేవలం సినిమా మాత్రమే కాదు, ఒక ముఖ్యమైన సందేశంతో కూడిన భావోద్వేగ ప్రయాణం అని స్పష్టమవుతుంది. మరి మీరు ఈ మూవీ కనుక చూసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.